గత పదిహేను రోజుల క్రితం అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ సిఐ వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్న విషయం పైన మెదక్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ కార్మిక సంఘం, మాలల హక్కుల సాధన సమితి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో శ్రీనివాస్కు ఘనంగా నివాళులర్పించారు. రామ్దాస్ చౌరస్తాలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఈ ఈ సందర్భంగా నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో, ఎస్పీ కార్యాలయంలో వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా దళిత ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ, ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ వేధింపులకు పాల్పడ్డ సిఐ జితేందర్ రెడ్డి, కానిస్టేబుళ్లపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. దేశంలో పెద్ద చదువులు చదివి ఐఏఎస్, ఐపీఎస్లు అయినా కూడా కుల వివక్షత తప్పడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కేసు నమోదు చేయాలి. కేవలం ఎఫ్ఐఆర్లో జీరో ఎఫ్ఐఆర్ చేసి వదిలేసిన పరిస్థితి కాబట్టి తక్షణమే మర్డర్ కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆత్మ సాధించే విధంగా విద్యార్థి సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. తక్షణమే వాళ్ళు అరెస్ట్ చేయకపోతే ఆందోళన ఉధృతం ఉధృతం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉధృతంగా చేస్తామని హెచ్చరిస్తాం. జిల్లా నుంచి మొదలుకుంటే తెలంగాణ రాష్ట్రం కూడా ఇదే విధంగా అగ్రకులాలు వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఒక ఎస్ఐకే ఈ విధంగా రక్షణ లేకపోతే అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి కానిస్టేబుల్కు ఏ విధంగా రక్షణ ఉంటుందని చెప్పేసి ఒకసారి ప్రశ్నిస్తున్నాం. ఈ విద్యార్థి స్థాయి నుంచి వచ్చినటువంటి ఎస్ఐ, విద్యార్థి స్థాయి నుంచి వచ్చినటువంటి ఎస్ఐ ఎస్ఐ గారి కూడా అన్ని అవమానాలు తట్టుకోలేక, అవమానాలను తట్టుకునే విధంగా చేసి కూడా ఆ పై ఆఫీసర్లు ఈ విధంగా ఈ విధంగా చేయడానికి కారకులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఆదర్శంగా తీసుకొని ఎక్కడ కూడా ఏ కాలేజీలో ఏదైనా ఎక్కడ కూడా మనం చదువుకున్నటువంటి కాలేజీలో ఉన్న వాళ్ళు ఎక్కడ కానీ కాలేజీలో కూడా ఉన్నత స్థాయి ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా అవమానాలు.